Advance happy birthday megastar chiranjeevi గారు. అలాగే పద్మ విభూషణ్ megastar chiranjeevi గారికి ఇలా జన్మదిన వేడుకలు జరుపుకోవడం ఎంతో సంతోషంగా అనిపిస్తుంది. So thank you.
మన అన్నయ్య, మన ఆరాధ్య దైవం megastar chiranjeevi గారి పుట్టినరోజు సందర్భాన్ని పురస్కరించుకుని ప్రగతి నగర్ అఖిల భారత chiranjeevi యువత నిర్వహించిన ఈ కార్యక్రమంలో పాల్గొన్న రక్తదాతలందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. అందరికీ నమస్కారం. రక్తం దానమిచ్చేవారు ప్రాణదాత, ఇప్పించేవారు దేవదూత. అలాంటి దేవదూత మన అన్నయ్య megastar chiranjeevi. మన దేశంలో ఎన్నో మతాలు ఉన్నాయి. ఆ మతాల్లోని దేవుడికి డిఫరెంట్ డేట్స్లో పండుగలు ఉన్నాయి. కానీ అన్ని మతాలలో వారికి కలిపి జరుపుకునే ఒకే ఒక పండగ రోజు ఆగస్టు ఇరవై రెండు అన్నయ్య పుట్టినరోజు. ఈ సందర్భంగా మెగా అభిమానులందరూ ఎంతో ఆనందంగా చూస్తున్న ఆగస్టు ఇరవై రెండు త్వరలోనే రాబోతుంది. మనందరం అంబరమైన సంబరంతో ఆ పండుగ రోజు గడుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఇంత గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించిన ప్రగతి నగర్ మెగా అభిమానులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఆహ్వానించిన వారికి కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. Thank you very much.
ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ఎప్పుడైతే ఇలాంటి రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేస్తున్నప్పుడు అందరికంటే ముందుగా తన వంతు సహాయం అందించేటువంటి మా కుర్రోడికి శుభ కంగ్రాచులేషన్, శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటున్నాను. బాబు కుర్రోడా, బాబు నేనే పిలుస్తాను. డాక్టర్ స్వామి గారు మా మావయ్య, నేను ఎప్పుడూ కుర్రాడని పిలుచుకుంటాను.
కార్యక్రమంలో ప్రగతి నగర్ వాసులందరూ అందరూ చాలా బిజీగా టయర్డ్గా కనిపిస్తున్నారు. సో ఇక్కడికి వచ్చి రక్తదానం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మెగా కుటుంబం తరఫున పాదాభివందనాలండి. ఆ, నా పరిచయం అంటే కొంతమంది తెలుసు, కొంతమంది తెలియదు, కొంతమంది రాజశేఖర్ గారు తెలుసు, కొంతమందికి శుభోదయం సుబ్బారావు గారు తెలుసు. మా తల్లిదండ్రులు నాకు పెట్టిన నా పేరు రాజశేఖర్ అయితే, కళామ తల్లి నన్ను ఆశీర్వదిస్తూ పెట్టిన పేరు శుభోదయం సుబ్బారావు అండి, భరత్ అనే మూవీ ద్వారా. సో దానికి ఆ పేరు నాకు ఇచ్చిన కొరటాల శివ గారికి నేను జీవితాంతం రుణపడి ఉంటాను. సో కమింగ్ టు ఈ ఫంక్షన్ మనం వస్తే, ఆ, తెలంగాణ మూవీ టీవీ ఆర్టిస్ట్ యూనియన్ ఒక థర్టీన్ హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారండి. ఓవరాల్ అంటే మనం సినిమాలు, సీరియల్స్, అలాగే ఓటీటీ అండ్ రంగస్థలంలో కూడా ఉన్న నటులు చాలా మంది ఉన్నారు. ఇందాక మీరు ఏదో చూస్తే చిన్న పాప పెర్ఫామ్ చేసింది. ఆ, మా తను కూడా ఏంటంటే మా ఫ్యామిలీ కుటుంబ మెంబరే. సో మేమందరం ఏంటంటే last hardly three weeks back last month ఏంటంటే ఆ, మాకు ఒక జనరల్ బాడీ జరిగింది. దాంట్లో మేము బ్లడ్ డొనేషన్ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగిందండి. ఇదే మన అన్న, మన బాస్, మన అన్నయ్య చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మనం చేయడం జరిగింది. టూ హండ్రెడ్ మెంబర్స్ డొనేట్ చేశారు. సో ఏంటంటే వాళ్ళు వాళ్ళు అందరూ ఆల్రెడీ ఇచ్చారు కాబట్టి డొనేషన్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు, చేయబడ్డారు, ఇవాళ రాలేకపోయారు. ఆ, ఇందాక వన్ మినిట్ సాంగ్ చూసారు కదా, అంటే వన్ మినిట్ ఫుటేజ్ ఎలా ఉన్నది? రెస్పాన్స్ కూడా వినపడలేదు. ఆ సాంగ్ ఎలా ఉంది? One minute song, right. ఈ సాంగ్ గురించి చెప్పాలండి, ఎందుకంటే ఆ, ఇదే ఫ్లోర్ మీద ఇదే ప్రగతి నగర్ కమిటీ వాళ్ళు మేము రావడం ఫస్ట్ టైం కాదు. లాస్ట్ ఇయర్, అంతకుముందు లాస్ట్ ఇయర్ కూడా ఏంటంటే మనం ఇప్పుడు మన పిఠాపురం ఎమ్మెల్యే గారు, అలాగే మన డిప్యూటీ సీఎం గారి బర్త్డే రోజున జై జై జనసేన అని చెప్పి సాంగ్ అది చేయడం జరిగింది. దాని తర్వాత ఏంటంటే మొత్తానికి ఫోర్ సాంగ్స్ చేశారు ఆల్రెడీ. సో మేము ఏదో వెనకాల నుండి సపోర్ట్ చేస్తాం కానీ దానికి కర్త క్రియ కర్మ ఆ, ఏంటంటే ప్రజారాజ్యం పార్టీ ఉన్నప్పటి నుంచి అన్నయ్య దగ్గరే ఫాలో అవుతూ, అన్నయ్య వెనకాల అన్నయ్య నాకు ప్రాణం అని చెప్పి పనిచేసే వ్యక్తి అసలైన సైనికుడు మన బోయి నూకరాజు గారు అండి. సో ఆయన ముందుంటే మేమేంటంటే ప్రతి దానికి ఆయన సపోర్ట్ ఇస్తాం, మీరు ఉండండి, మేము వెనకాల ఆయన ధైర్యంగా చేయండి అని. సో అదే ప్రాసెస్లో ఇప్పుడు బాస్ బర్త్డే కూడా ఏంటంటే ఒక చిన్న చిరు ప్రయత్నం చేశాము. అది కంప్లీట్ సాంగ్ ఏంటంటే కంప్లీట్ ఇప్పుడు మీరు ఏదైతే విజువల్స్ చూసారో వన్ మినిట్ జస్ట్ ట్రైలర్ అండి, ఆడియో లాంచ్ చేశారు. సో దీనికి సంబంధించి ఏంటంటే అందరూ ఆ, అంటే మీరు అవుట్పుట్ చూసిన తర్వాత మీరే చెప్తారు అది ఇక్కడ చేశారా లేకపోతే ఇంకా ఎక్కడైనా బయట టెక్నీషియన్స్ ఎవరు ఎక్కడ వర్క్ చేశారని అడుగుతారు. సో దానికి మాకు ఏంటంటే ఐఎఫ్ఎక్స్ అని చెప్పి ఒక ఇంక్యుబేషన్ సెంటర్ వచ్చిందండి, వాళ్ళు సపోర్ట్ చేశారు. అలాగే ఈవెంట్ ఎంటర్టైన్మెంట్ వాళ్ళ యొక్క మనకి వాళ్ళ స్టూడియో కానీ ఎక్విప్మెంట్ కానీ ఇవ్వడం జరిగింది. ఇంకా సరే సరే మన అన్నయ్య గారు నాగమహేష్ గారు కానీ నూకరాజు గారు మేమందరూ ఏంటంటే అందరూ కలిపి ఏంటంటే ఒక గుడ్ will తో ఈ ప్రాజెక్ట్ చేయడం జరిగింది. సో ఇవాళ ఏదైతే మనకి అంటే చాలా మంది మనకి ఏంటంటే లాంగ్ వీకెండ్ అవడం వల్ల ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నుంచి రేపు రాత్రి వరకు లాంగ్ వీకెండ్ వల్ల మనకి ఏంటంటే ఎవరు అవైలబిలిటీ లేకపోయారు. సో సురేష్ గారు, thank you so much sir, అది లాంచ్ చేసినందుకు. సో డెఫినెట్లీ అది సాంగ్ చాలా చాలా మీరు మీరే అప్లోడ్ చేస్తారు దాన్ని. అది కంప్లీట్ వీడియో వర్షన్ మీకు four minutes video version. August twenty first the main celebrations, the big day Shilpakala వేదిక జరుగుతుంది. సో దాంట్లో అఫీషియల్ లాంచ్ జరుగుతుందండి. ఆ, అది చూసి మీరు అందరూ ఎంజాయ్ చేసి ఆ, అన్నయ్య అంటే ఏంటి అనేది మొత్తం ఒక ఒక్క సాంగ్ లో అందరికీ ఒక పిక్టోరియల్ విఎఫ్ఎక్స్ ఎఫెక్ట్స్ అది మీ ముందుకు రాబోతుంది. దయచేసి మీరందరూ చూసి ఎంజాయ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you so much. అలాగే మమ్మల్ని ఇన్వైట్ చేసి ఆడియో లాంచ్ ఇక్కడ ఆ, జరిపించిన మా ఆ, డాక్టర్ గారు, ఆ, డా- అయ్యో, అయ్యో, భయపడతారు. సో మా యూనియన్ అప్పుడు కండక్ట్ చేసినప్పుడు కూడా ఈయన దగ్గరుండి మొత్తం అందరి దగ్గర చూసుకుని అంత కర్త క్రియ కర్మ రక్తదానానికి నాయుడు గారి దగ్గర ఉన్నారు. అలాగే నా తోటి ఆ, కళాకారులు అందరూ సత్య గారు కానీ, తర్వాత మన సురేష్ గారు, ఆ, నాయుడు గారు, అందరికీ ఏంటంటే మరి ఒకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you, thank you so much.
రుణపడి ఉన్నానా, నేను వాళ్ళకి రుణపడి ఉన్నానా నాకు తెలియదు. కానీ పవన్ కళ్యాణ్ గారి మీద ఫస్ట్ పాట చేసినప్పుడు అనుకోకుండా ఇక్కడే లాంచ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ సాంగ్ ఇక్కడ లాంచ్ చేయాలని నేను అనుకోలేదు, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత లాంచ్ చేయడం జరిగింది. Thank you అండి ప్రగతి నగర్ చిరంజీవి అభిమానులకు అందరికీ, మా స్వామి గారికి, అలాగే మా ప్రగతి మా ప్రెసిడెంట్ గారికి, అలాగే మా బావ గారికి, సురేష్ కోటేటి గారికి, ఆ, ఈ ప్రగతి నగర్ చిరంజీవి అభిమానులందరికీ పేరు పేరున నా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you sir, thank you very much. తర్వాత ఇంత గొప్ప కార్యాలు వీళ్ళు నిర్వహిస్తున్నారండి, నిజంగా మరి చాలా అద్భుతం. ప్రగతి నగర్కి నగరు చిరంజీవి అభిమానులకి నేను రు- నేను రుణపడి ఉంటాను. Thank you sir, thank you very much.
అందరికీ నమస్కారం. అఖిల భారత చిరంజీవి గారి యువత ఆధ్వర్యంలో ఈ birthday celebrations last three times నేను రావడం జరిగింది. త్రీ ఇయర్స్ నుంచి ఇది నాలుగోసారి ఈ ప్రగతి నగర్ రావడం చాలా సంతోషంగా ఉంటుంది. ఇప్పుడు ఎవ్రీ ఇయర్ చాలా గ్రాండ్గా రక్తదాన కార్యక్రమం ఉదయం నుంచి ఈ టైం వరకు మార్నింగ్ ఆరు గంటలకు స్టార్ట్ చేసి ఇప్పుడు రాత్రి పదిహేను వరకు కంటిన్యూ చేయడం, అది నిజంగా హ్యాట్స్ ఆఫ్ అందరూ కూడా టీం అందరికీ, ఆర్గనైజ్ ముఖ్యంగా ఆర్గనైజేషన్ అందరూ కూడా హ్యాట్స్ ఆఫ్. పొద్దు నుంచి వాళ్ళ వైబ్రేట్స్ పొద్దు నుంచి అలా వరకు కంటిన్యూ చేస్తూ ఈ ఫంక్షన్ కొనసాగించడం హ్యాట్స్ ఆఫ్. నిజంగా మూడు గంటలు నాలుగు గంటలకే ఫంక్షన్ చేయడం మన చాలా కష్టం. అక్కడ ఉదయం నుంచి రక్తదానం చేయించడం కరెక్ట్గా ఎవ్రీ ఇయర్ ఇది కొనసాగించడం, లైఫ్ లాంగ్ ఇది కంటిన్యూగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అలాగే మన మెగాస్టార్ గారి ఆశయాలకు చాలా మంది ఇక్కడ ప్రపంచవ్యాప్తంగా వరల్డ్ వైడ్గా ఎన్నో సేవా కార్యక్రమాలు ప్రతి ఏటా జరుగుతూ ఉంటాయి. సో ఆయన ఆదర్శం తీసుకుని ఎంతో మంది అత్యున్నత స్థాయికి ఎదగడం జరిగింది. ఆ అభిమానులు నేను కూడా ఒకటిని. సో ఈరోజు ఈ స్థాయిలో ఉండడానికి megastar chiranjeevi గారి కారణం గర్వంగా చెప్పుకుంటాను. ఆ, సో ఈ ఫంక్షన్ ఈ అకేషన్ సందర్భంగా చిరంజీవి గారి మీద ఓ పాట చేయడం, దాంట్లో మహేష్ గారు.
యాక్ట్ చేయడం. సో ఆ పాట నేను నేను ఈ బర్త్డే సందర్భంగా ఇక్కడ ఈ ప్రగతి నగర్లో రిలీజ్ చేయడం చాలా చాలా సంతోషంగా ఉంది. Thank you sir. So ఈ పాట ట్వంటీ ఫస్ట్ విత్ వీడియో రూపంలో రిలీజ్ చేస్తారు. ఇది ఈ సాంగ్ కూడా ఆదరించాలని మనస్ఫూర్తి కోరుకున్నాను, పెద్ద సక్సెస్ అవ్వాలని కోరుకున్నాను. అలాగే చాలా మంది ఎన్నో సేవా కార్యక్రమాలు వాళ్ళ వాళ్ళ ఊళ్ళో చేస్తూ ఉంటారు. నాకు ఎప్పటి నుంచి దాదాపు ఒక ఇరవై సంవత్సరాల నుంచి స్వామినాయుడు గారు తెలుసు. నేను బాగా కనిపించేవాడిని. ఆ స్వామినాయుడు, ఈ స్వామినాయుడు, ఆయన కనుక డామినేట్ చేసేవాడు బాగా. తర్వాత స్వామినాయుడు గారు ఎప్పుడు చాలా ఎనర్జెటిక్ గా, యంగ్గా ఎప్పుడు ముందడుగు ఉండేవారు మా పార్ట్గా. సో ఆయన ఆ స్వామినాయుడు, ఈ స్వామినాయుడు గారు చిరంజీవి గారికి ఆధ్వర్యంలో చేయడం చాలా వెరీ హ్యాపీ. ఇద్దరికి కూడా thanks చెప్పుకున్నాను. అలాగే ఈరోజు కూడా రాజమండ్రిలో చాలా చోట్ల, మన తమిళనాడులోను చాలా చోట్ల చిరంజీవి గారి బర్త్డే సందర్భంగా చాలా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. సో ఈ ఫెస్టివల్ గా వారం రోజుల నుంచి అది ప్రారంభం కావడం, ఇలా కంటిన్యూగా ఇరవై రెండు తారీఖు వరకు జరగడం చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈ బర్త్డే సందర్భంగా నా తరఫున
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V.
Subscribe to J K T V.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.